నమస్తే, తెలుగు న్యూస్కి స్వాగతం. ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు ఒక్కొక్క విషయాన్ని క్లియర్ చేసుకుంటూ వస్తుంది సిట్. లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ ఏర్పాటైంది. సిట్ విచారణలో భాగంగా రాజ్ కసిరెడ్డితో పాటు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు, కీలక వ్యక్తుల్ని. ఈ నేపథ్యంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ జగన్మోహన్ రెడ్డి వైఫ్ భారతీ కంపెనీల్లో కీలకమైనటువంటి వ్యక్తి, డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో వీళ్ళ గురించి ప్రత్యేకంగా నేను చెప్పడం కాదు, గత కొన్ని రోజులుగా ఫాలో అవుతున్న వాళ్ళకి వీళ్ళ గురించి తెలుసు. అయితే వీళ్ళకి మొన్న ఈ మధ్యనే సుప్రీంకోర్టు వీళ్ళకి ఎటువంటి రిలీఫ్ ఇవ్వకుండా, ముందస్తు బెయిల్ ఇవ్వకుండా వాళ్ళని అరెస్ట్ చేసుకోవచ్చు కదా అనేలాంటి వ్యాఖ్యలు కూడా చేసింది. అయితే ఎల్లుండి వాళ్ళని విచారణకి పిలవబోతున్నారు. ఎవరి ద్వారా డబ్బులు రాజ్ కసిరెడ్డి ద్వారా వీళ్ళ ముగ్గురికి వస్తే వీళ్ళ ముగ్గురు అంతిమ లబ్ధిదారుకు చేర్చారు. దీంట్లో మళ్ళీ విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. వాళ్ళ పాత్రను ఇంకా తీసుకురావాల్సి ఉంది. అయితే వీళ్ళు అంతిమ లబ్ధిదారుకు చేర్చిన వాళ్ళు వీళ్ళకి బెయిల్ ఇవ్వలేదు, ముందస్తు బెయిలు, ముందస్తు రిలీఫ్ ఇవ్వలేదు సుప్రీంకోర్టు కూడా. ఇంకా ఆ తర్వాత పోవడానికి ఏం లేదు, కోర్టు సుప్రీంకోర్టే అంతిమంగా కోర్టు, చివరి కోర్టు కాబట్టి. సో రేపు ఎల్లుండి విచారణకు రాబోతున్న వీళ్ళు ఏం చెప్పబోతారు? అంతిమ లబ్ధిదారు పేరు తెర మీదకి వస్తుందా? ఈడీ ఎంటర్ అవుతున్న నేపథ్యంలో కీలకమైనటువంటి విషయం, ఈడీ ఆల్రెడీ వివరాలు ఇవ్వమని కోరిన నేపథ్యంలో సిట్ ఈడీకే వివరాలు ఇస్తే జరగబోయేదేంటి? లింగమనేని శివరాం ప్రసాద్ గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం శివరాం ప్రసాద్ గారు.
నమస్తే.
అంతా క్లియర్ అయిపోయినట్టేనా? లక్ష్యం దిశగా వెళుతున్నట్టే అనుకోవాలా సిట్టు ఇక్కడ?
ఇప్పుడేగా మొదలెట్టింది,
ఇప్పుడే మొదలెట్టిందా? అదేంటి రాజ్ కసిరెడ్డి, విజయసాయిరెడ్డి ఏమో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అన్నాడు.
అంతే కదా. ఇప్పుడు అంటే అట్లా కాదు కదా, ఇప్పుడు జస్ట్ ఏంటంటే ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ పాత్ర ఏంటో తేల్చుకునే పరిస్థితి దీంట్లో ఉన్నారు. అంటే స్టార్టింగే కదా. మీరేం చేశారు, లేకపోతే మీరు ఎవరికి ఇచ్చారు, ఎవరి ద్వారా వెళ్ళి ఎందుకు ఇట్లా జరిగింది, ఈ విచారణ పరిధిలోనే ఉంది తప్ప విచారణ దాటి ఇంకా వెళ్ళలేదు కదా. ఇప్పుడు వరకు విచారణ జరుగుతుంది, విచారణ కూడా అందరినీ జరగల. ఇప్పుడు మీరు అన్నట్టు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ముగ్గురు ఇంతవరకు వాళ్ళ విచారణకు రాలా వాళ్ళు. ఇప్పుడు రేపు వస్తారా రారా, రాకపోతే అరెస్ట్ చేయాలా, వచ్చి ఒకవేళ వచ్చారనుకోండి, వచ్చిన తర్వాత వాళ్ళని అడిగిన తర్వాత అరెస్ట్ చేస్తారా, చేసినా కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏం సమాచారం వస్తుంది?
విషయం ఏంటంటే వాళ్ళు లేరు, వాళ్ళ కుటుంబ సభ్యులకి నోటీసులు ఇచ్చారు ఈ సిట్ అధికారులు కూడా.
అది సహజమే కదా. అది ఎవరైనా ఇంటికి అతికిస్తారు, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తారు.
అంటే ఒకవేళ విచారణకు వచ్చేవాళ్ళు అయితే వాళ్ళే ఉండి తీసుకునే వాళ్ళేమో కదా నోటీసులు.
వాళ్ళు అంటే సుప్రీంకోర్టులో రిలీఫ్కి వెళ్ళారు, అప్పుడు వరకు దొరకకూడదని అనుకున్నారేమో. ఇప్పుడు రిలీఫ్ రాలేదు కాబట్టి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి విచారణకు రావచ్చు.
రాలేదు.
వేరే ఆల్టర్నేటివ్ లేదు, లేకపోతే దాక్కోవాలి ఎక్కడ దొరకకుండా. పోలీస్కి దొరకకుండా ఎన్నాళ్ళు దాక్కుంటారు, కాబట్టి రావచ్చు. కానీ అది ఏంటంటే ఇప్పుడు ప్రాథమికంగా ఏమేంటి అనేది జరుగుతుంది. అయితే ఒకటి ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో సరైన బ్రాండ్స్ దొరకల. అట్లాగే ఇప్పుడు ఈ డిస్టిలరీస్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ మనం చూడాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన డిస్టిలరీస్ కూడా ఉన్నాయి. అవి కూడా లీజు తీసేసుకున్నారు. మరి బలవంతంగా తీసుకున్నారో బెదిరించి తీసుకున్నారో అవి కూడా లీజు తీసుకుని చేశారు. వేరే వేరే పేర్లతోనో ఎవరు చేశారో చేశారు. తర్వాత మీకు కావాల్సిన బ్రాండ్లు దొరకలా. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అసలు క్యాష్ ట్రాన్సాక్షన్ తప్ప వేరే డిజిటల్ ట్రాన్సాక్షన్ కానీ ఇది ఒప్పుకోవాల. క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేయాల్సి వచ్చిందని
మరి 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 ఈడీ ఏం గుర్తించింది ఇందులో? ఈడీ
అంతేనండి. అదే ఇప్పుడు 98,000 కోట్లు ఎంతో ట్రాన్సాక్షన్ జరిగిందన్నారు, క్యాష్ ట్రాన్సాక్షన్, ఇది లిక్కర్కి సంబంధించి. మరి 98,000 కోట్లు ఎట్లా ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అనేది ఒకటి చూడాలి. తర్వాత డిజిటల్ పేమెంటు ఎలక్షన్ ముందు యాక్సెప్ట్ చేశారు. చేసినప్పుడు అప్పటికే ఇది 696 కోట్లు 700 కోట్లు వచ్చింది ఒక నెలకో 2 నెలలకోనే.
అంతే అంతే.
అంటే దీన్ని బట్టి మనం దాన్ని అసలు ఎంత అయింది, దాంట్లో మామూలుగా ఉందా, జీరో వ్యాపారం జరిగిందా, అంటే అసలు రూపాయి కూడా ప్రభుత్వానికి వెళ్లకుండా ఏమైనా జరిగిందా, ఇవన్నీ కూడా వస్తాయి ఒకదాని తర్వాత ఒకటి.
మల్టిప్లై చేసుకుంటే అవునులేండి.
దాంట్లో ఏం జరిగిందనే చూడటం, ఎంత మరి మీరు అన్నట్టు ముడుపులు వెళ్ళినాయా లేకపోతే ఏం వెళ్ళినాయి, వెళ్తే ఎవరి ద్వారా వెళ్ళినాయి, ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు
ఎవరి ద్వారా ఏముంది, ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు ఇవే. ఇదిగో ఈ ఈ ఈ ముగ్గురు, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, వీళ్ళ ముగ్గురికి మేము తీసుకెళ్ళి ఇచ్చాము. వాళ్ళు ఎవరికి ఇచ్చారు?
అంటే ఇవన్నీ మనకు పేపర్ న్యూస్లో వస్తున్నాయి. కానీ ఈ లీకేజీలు వాళ్ళు ఒప్పుకున్నారా, స్టేట్మెంట్ ఇచ్చారా?
ఓకే.
ఇప్పుడు ఈ రాజ్ కసిరెడ్డి ఉన్నాడు,
ఇది వాళ్ళ వాంగ్మూలం అనేది బయటకు వస్తున్న వార్త.
అదే అంటున్నాను, అదే అది ఊహించటం కాదు కదా. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి అనే ఆయన ఇచ్చాడా, ఇది నేను తీసుకున్నానని ఒప్పుకున్నాడా, ఇప్పుడు ఆయన కదా కింగ్ పిన్ అంటుంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కింగ్ పిన్ ఎవరు?
రాజ్ కసిరెడ్డి,
రాజ్ కసిరెడ్డి అని ఆయన అరెస్ట్ చేశారు. తర్వాత ఆయనతో పాటు పార్ట్నర్గా ఉన్న ఆయన అనుచరుడు దిలీప్ పైలాని కూడా అరెస్ట్ చేశారు వాళ్ళిద్దరినీ.
దిలీప్.
అట్లాగే వేరియస్ కంపెనీల్లో ఆయనతో పాటు ఏమేం కంపెనీలు ఉన్నాయి, ఏవే కంపెనీల్లో ఈ రాజ్ కసిరెడ్డి ఉన్నాడు, ఏ ఏ కంపెనీల్లో ఈయన పార్ట్నర్గా ఉన్నాడు, ఈ వచ్చిన మనీ ఎటు రూట్ అయింది, బయటికి వెళ్ళిందా లేకపోతే పెట్టినవన్నీ వీళ్ళు ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అంటున్నారు. అంటే రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్. నార్మల్గా రియల్ ఎస్టేట్ అనేటప్పటికి మీరు రూపాయి చూపించి 10 రూపాయలు దాన్ని ఏది బ్లాక్ మనీని వైట్ చేసే పరిస్థితి ఉంటుంది. కోటి రూపాయలు ఉన్న దాన్ని 20 లక్షలు చూపిస్తారు కదా కొనేటప్పుడు, మిగిలిన 80 బ్లాక్ మనీ అట్లా వెళ్ళిందా? ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే సిట్టు పరిధి తక్కువ. అంటే సిట్టు వేశారు కానీ విచారణ చేస్తున్నారు, చాలా వరకు తీసుకుంటున్నారు. కానీ ఈడీతో కంపేర్ చేస్తే సిట్టు పరిధి తక్కువ. ఈడీ వచ్చేటప్పటికి ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే మిగిలిన ఏ దర్యాప్తు సంస్థలో చేసినా సరే దాన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఆ సంస్థ మీద ఉంటుంది. ఈడీకి వచ్చేటప్పటికి ఈడీ కనుక ఆరోపణ చేస్తే అది కాదు, నేను నిందితుడిని కాదు, నాకు దాంతో సంబంధం లేదని రుజువు చేసుకోవాల్సిన పని ఆరోపణ చేయించుకున్న అతని మీద ఉంటుంది.
ఓకే,
అంటే ఇప్పుడు ఈడీ వచ్చిందనుకోండి, అక్కడ నాకేం సంబంధం లేదు, నేను దీంట్లో ఇది కాదు, ఈ అకౌంట్ అంతా ఇట్లా ఉంది అని నిరూపణ చేసుకోవాల్సిన బాధ్యత రాజ్ కసిరెడ్డి మీద ఉంటుంది.
అదేలేండి. అంటే వాళ్ళు ఏదో ఆషామాషిగా రారు, ఆధారాలు దొరికితేనే వస్తారు.
రారు. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంతండి, 100 కోట్లు, 100 కోట్లు.
అవును.
దాంట్లో కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వాలా, ఏదంటే అక్కడ ఒక మీకు పాలసీ మేకింగ్ జరిగింది, అక్కడే వాళ్ళకి మధ్యలో ఏదో ఏది వితౌట్లో ట్రాన్సాక్షన్ జరిగింది అని పట్టుకున్నారు, ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, డిప్యూటీ సీఎం ఏమో దాదాపు 20 నెలల్లో ఎంతో అతను జైల్లో ఉన్నాడు, పార్టీ దెబ్బతింది ఇది ఆపు.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది వేల కోట్లు, వేల కోట్లు స్కామ్ ఉందంటున్నారు కదా. రేపు ఈడీ వచ్చినప్పుడు డిఫరెన్స్ ఏంటంటే ఈడీ వాళ్ళు మొత్తం అకౌంట్స్ కానీ అన్నీ వాళ్ళు ట్రాక్ చేసేస్తారు. ఇక్కడ కానీ లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళినా లేకపోతే వేరే వేరే ఏమేం ప్రాజెక్టులు పెట్టారు, ఇదే వ్యక్తి ఈ రాజ్ కసిరెడ్డి కానీ ఆయనకి అనుచరులుగా ఉన్నాడు కానీ ఏ ఏ ప్రాజెక్ట్స్లో ఉన్నారు, ఏ ఏ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నారు, వీళ్ళతో పాటు ఇంకెవరు డైరెక్టర్లుగా ఉన్నారు, వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఏంటి
అంటే రాజ్ కసిరెడ్డికి పార్ట్నర్షిప్ ఉన్న వేరే కంపెనీల వ్యవహారాలు కూడా బయటకు వస్తాయా?
వస్తాయి కదా.
అంటే లిక్కర్ వ్యవహారమే కదా ఇక్కడ జరుగుతుంది.
అంటే మీరు అన్నది ఏంటి, లిక్కర్లో వచ్చిన సొమ్ముని హవాలా మార్గంలో కానీ లేకపోతే ఈ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ద్వారా కానీ వేరే వేరే కంపెనీలు ద్వారా పంపించారు.
ఎక్కడికి తరలించారు?
ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, ఒక కంపెనీ లాంగ్ లాస్టింగ్ ఉందనుకోండి, దాని నుంచి పెద్దగా పంపించరు. కానీ కొన్ని కంపెనీలు ఏమవుతాయి, ఒక పర్టిక్యులర్ ఏది దాని అవసరం కోసం పెడతారు,
అప్పటికప్పుడు సృష్టించబడతాయి.
అట్లనే సూట్ కేసు కంపెనీలు అంటారు. అది అయిపోగానే దాన్ని అది ఇన్యాక్టివ్ అయిపోతుంది. అట్లా ఉన్న కంపెనీలు ఏమున్నాయి, లేకపోతే వీళ్ళు కంపెనీలు ఏ ఏ కంపెనీల్లో వీళ్ళు ఉన్నారు, ఇతను, అవన్నీ మొత్తం మీకు స్కానర్లోకి వచ్చేస్తాయి.
అంటే ఇప్పుడు KesineniNani మాజీ ఎంపీ ఒక విషయాన్ని లేవనెత్తాడు. KesineniChinni, Raj Kasireddy ఇద్దరు పార్ట్నర్స్గా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు అని చెప్పుకుంటూ వచ్చాడు.
అది లేవనెత్తడం కాదు, అది డాక్యుమెంట్ ఉంది, డాక్యుమెంట్ ఇచ్చారు, చూపించారు అది మన దాంట్లోనే.
మరి అప్పుడు కేశినేని చిన్నిని కూడా విచారణకు పిలుస్తారా? అంటే చిన్ని ఏమన్నాడు, నేను రాజ్ కేసిరెడ్డితో చాలా కాలంగా అనుబంధంగా లేము, మేము బయటకు వచ్చేసాం ఆ కంపెనీలో నుంచి, ఆయన స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు.
అంటే అట్లా అని కాదు
సో ఇప్పుడు అంతకు ముందు జరిగిన వ్యవహారం కదా ఇది, అయినా కానీ పిలుస్తారా?
ఆయన అన్నది. అవునవును, అంటే ఆయన అన్నది 1921 తర్వాత నాకు సంబంధం లేదు అన్నాడు, 2021 తర్వాత.
2021 తర్వాత.
కానీ రాజ్ కసిరెడ్డి 19 నుంచి ఆ పనిలో ఉన్నాడు కదా, 2019 నుంచే జగన్ బినామీ అంటున్నారు కదా, ఈ మొత్తం లిక్కర్ ఇదంతా దాంట్లో నుంచే ఉందన్నారు కదా.
ఓకే.
మరి అక్కడి నుంచే వచ్చినప్పుడు ఆ రోజు ఎవరు పార్ట్నర్స్ ఉన్నారు, లేకపోతే ఇవాళ ఎవరు పార్ట్నర్స్ ఉన్నారు, కంటిన్యూషన్ ఉందా లేదా, ఇప్పుడు ఇంకే ఎవరో కుటుంబ సభ్యులను ఉన్నారా? నాకు ఎవరో మిత్రుడు పంపించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మరి ఆయన కుటుంబ సభ్యులు ఉన్నారంటున్నారు ఇప్పటికి, అది ఉందా లేదా అనేది వాళ్ళు ఇవన్నీ
ఎవరు కుటుంబ సభ్యులు?
చిన్ని గారి కుటుంబ సభ్యులు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఈడీ స్కానర్లోకి వెళ్తాయి, ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఆ కంపెనీ నుంచి ఏమి మీకు మనీ ట్రాన్సాక్షన్ జరగలేదు అనుకోండి, అది క్లియర్ అయిపోతుంది. మనీ ట్రాన్సాక్షన్ జరిగిందనుకోండి, ఏదైనా అమౌంట్స్ ట్రాన్సాక్షన్ అయ్యిందనుకోండి, దాని మీద అడుగుతారు, ఆ ట్రాన్సాక్షన్ దేని గురించి అయింది, ఎందుకు అయింది, ఇవన్నీ అడుగుతారు. దానికి సమాధానం చెప్పాలి. అంటే దాని ద్వారా ఎవరన్నా లబ్ధి పొందారా, లేకపోతే దాని ద్వారా ఏమేమి కొన్నారు, లేకపోతే ఏదన్నా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగినాయి, ఆ ప్రాజెక్ట్స్ ఏమన్నా చేశారా, లేకపోతే దీని ద్వారా ఇంకెక్కడికన్నా దేనికన్నా డబ్బులు దారి మళ్ళీయా, ఇవన్నీ కూడా మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఈడీ దగ్గర ఈడీ లాగుతుంది.
అదేలే.
అయితే వాళ్ళు అడిగిన దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత నిందితుల మీద ఉంటుంది ఈడీలో.
మరి ఇప్పుడు కేశినేని చిన్ని లాంటి వాళ్ళు సిబిఐనే ఇన్వైట్ చేశారు కదా, సిబిఐని ఇన్వైట్ చేస్తే ఈడీ వచ్చింది. సో ఆయన కాన్ఫిడెంట్గానే ఉన్నట్టే అనుకోవాలేమో ఇంకా దాని మీద.
అంటే సిబిఐని ఇన్వైట్ చేయటం అంటే సిబిఐ అయినా ఈడీ, సిబిఐ కన్నా కూడా ఈడీ పవర్ఫుల్.
అవును అవును అవును.
ఈడీ ఎందుకంటే మీకు మొత్తం అకౌంట్స్ ఇది ఏ ట్రాన్సాక్షన్ జరిగినా సరే వాళ్ళ స్కానర్లోకి వచ్చేస్తాయి. ఇదే కాదు ఇంకా వేరే జరిగినా వచ్చేస్తాయి. ఆ కంపెనీల ద్వారా ఏం జరిగితే అవన్నీ వస్తాయి. మరి దాన్ని బట్టి మనమేమో ఇప్పుడు ఎవరిని కూడా ఆ పార్ట్నర్గా ఉన్నాడు కాబట్టి జరిగిందంటానికి లేదు. ఆ టైంలో ఏమన్నా జరిగిందో జరగలేదని ఇప్పుడు ఈడీ తెలుస్తుంది.
వాళ్ళు నిర్ధారిస్తారు అంతే కదా.
ఒకవేళ ఆ టైంలో మనీ రూటింగ్ జరిగిందనుకోండి, అప్పుడు డైరెక్టర్గా ఎవరుంటే వాళ్ళు అందరూ బాధ్యతే.
సో ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని ఎల్లుండి రమ్మంటున్నారు. కోర్టు నుంచి క్లియరెన్స్ ఉంది అరెస్ట్ చేయడానికి. అరెస్ట్ చేసే అవకాశం ఉందనుకోవచ్చా వీళ్ళ ముగ్గురిని?
చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు. మామూలుగా మనం సమాధానాలు ఏం చెప్తున్నారు చూశారు కదా, తెలీదు, గుర్తులేదు, నాకు దాని మీద అవగాహన లేదు, ఈ మూడు వస్తాయి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. వాళ్ళ దగ్గర నుంచి కూడా అయ్యే వస్తాయి.
ఎవరి దగ్గర నుంచైనా అయ్యే వస్తాయి. తెలీదు, గుర్తులేదు, అవగాహన లేదు,
అంతేగాని అంతిమ లబ్ధిదారు ఎవరో చెప్పే సాహసం వాళ్ళు చేయలేరంటారు.
మాకు అసలు తెలియదు, మా దగ్గర డబ్బులు రాలేదు అంటారు. ఆ డబ్బులు వచ్చినాయా అని ఇప్పుడు అంటే ఈ లీకేజ్ అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం చెప్పలేము. రాజ్ కసిరెడ్డి ఇచ్చాడు నాకు దాంట్లో అంటే అంత తేలిగ్గా ఇస్తాడా? ఒకవేళ అతనే కనుక జగన్ బినామీ అయ్యి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి అమౌంట్సే అతని ద్వారా ట్రాన్సాక్షన్ అయితే అతను కూడా శిక్ష పడుతుంది కదా.
ఖచ్చితంగా.
మరి అతను ఇచ్చాడా ఇవ్వలేదు అనేది ఒకటి. ఈ లీకేజీలు వేరు, లీకేజ్ అనేది అదొక స్ట్రాటజీ కింద చేయొచ్చు. రేపు ఏంటంటే అతను ఇచ్చాడు మీరు ఏంటని అడిగారు అనుకోండి, దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తే చూడాలి.
అంటే సిట్ అధికారులు ఆషామాషిగా అరెస్ట్ చేయరు కదా, చేస్తే డెఫినెట్గా ఏదో ఒక ఆధారం పెట్టుకొని అరెస్ట్ చేస్తారు కదా. అంతిమ లబ్ధిదారు
చంద్రబాబు నాయుడు, నేను రెండు ఇష్యూలు చెప్తున్నా మీకు. పోలీసుల అరెస్టులు కానీ ఇది కానీ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఎన్ని రోజులు ఉంచారు? 82 రోజులు ఏదో ఉంచారు. అసలు ఆఖరి కోర్టు ఏముంది? దాంట్లో ఆధారాలే లేవు.
ఆధారాలు లేవు.
అసలు ఏమి ఏది ఈఎస్ఐలో ఏది కూడా కొనుగోళ్లే జరగనప్పుడు, దాని ద్వారా ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వనప్పుడు మీరు అయ్యిందని మీరు ఆయన నిందితుడని ఎట్టంటారని చెప్పి బయట పంపించారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఏముంది చెప్పండి దాంట్లో?
అరెస్ట్ చేసిన దాంట్లో మీకు ఏముంది చెప్పండి? ఏమన్నా అక్కడ ఈ డబ్బులు ఏమన్నా మీ ట్రాన్సాక్షన్ ఏదైనా చూపించగలిగారా? అవినీతి నిరూపించగలిగారా? ఏం లేదు కదా. అంటే దీన్ని బట్టి ఏంటంటే మీరు రాజకీయ కక్ష సాధింపు చేయాలంటే ఏదైనా చేయొచ్చు, ముందు అరెస్ట్ చేయొచ్చు, తర్వాత కోర్టులో వాళ్ళు తిప్పలాలు పడతారు. అది జగన్మోహన్ రెడ్డి గారు నేర్పాడు, అందరూ నేర్చుకుంటున్నారేమో.
అంటే ఇక్కడ నేరుగా టార్గెట్ని కొట్టలేదు కదా. ఇప్పుడు మీరు అన్నట్టు అచ్చెన్నాయుడు లేకపోతే చంద్రబాబు నాయుడు అంటే నేరుగా టార్గెట్ అనుకోవచ్చు. ఇక్కడ టార్గెట్ అనుకుంటే నేరుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయలేదు కదా.
అని దొరకాలిగా మీకు.
ఈ కేసులో ఎవరు, వీరి తర్వాత ఎవరు, వీళ్ళ తర్వాత ఎవరు అనేది ఒక్కొక్కళ్ళని జల్లెడ బట్టి తీసుకొని వస్తున్న పరిస్థితి చూస్తున్నాం కదా.
అవునండి, దానికి
సో ఈ క్రమంలో ఫైనల్గా ఎవరు అనే దగ్గరికి వెళ్తున్నారు,
అది కేసుని ఫ్రేమ్ చేస్తున్నారు.
కేసును ఫ్రేమ్ చేస్తున్నారా?
ఫ్రేమ్ చేయాలి కదా. ఇప్పుడు కేసు ఏంటంటే ఒక step by step case frame చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మీకు అంతిమంగా ఎవరికి వెళ్ళింది అనేది తేలింది అనుకోండి, అప్పుడు ఆ అంతిమ లబ్ధిదారిని అరెస్ట్ చేసి క్వశ్చన్ చేస్తారు. అక్కడ వరకు మీరు అంటే ఒక ఎవరన్నా ఒక పెద్ద వ్యక్తో లేకపోతే బాగా ఫెమిలియర్ వ్యక్తి విషయంలో ఒక చర్య తీసుకోవాలంటే దానికి స్ట్రాంగ్ ఇది ఎవిడెన్స్లు ఉండాలి.
ఎవిడెన్సెస్ ఉండాలి కదా.
ఆ ఎవిడెన్స్లు దాన్ని బలంగా నిరూపణ అయ్యే పరిస్థితి లేకపోతే బూమరాంగ్ అవుతాయి.
అవును కదా.
కాబట్టి వీళ్ళు ఏంటంటే కేసు ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్తారు వన్ బై వన్.
అంటే ఒకవేళ వీళ్ళ ముగ్గురు లేదా రాజ్ కసిరెడ్డి వ్యవహారం అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి తేలితే, ఇప్పుడున్న ఈడీ 9 కేసులు, 11 సిబిఐ కేసులు కాకుండా ఇది అదనం.
అవును
ఒకవేళ ఇది అదనం అయినప్పుడు సరైన సాక్ష్యాధారాలు దొరికినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో లోపలికి పంపించే అవకాశం ఉంటుందేమో కదా.
ఉంటుంది. నేను ఒకటి అడుగుతాను చెప్పండి. ఇప్పుడు 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్నాయి. 12 ఏళ్ళ నుంచి ఇంతవరకు విచారణ రాలా, అవునా? ఇది ఇంకొక ఈడీ కేసు అవుతుంది. అయినప్పుడు దీన్ని ఆ విధంగా ముందు కేసు వచ్చేటప్పటికి ఏ కేసు ముందు ఫైల్ అయింది, ఏ సంవత్సరం ఉంటుంది కదా. ఏది కేసు నెంబర్ 2 of 2024 25 లేకపోతే 2011 ఉంటుంది కదా.
అవును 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 ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
పాత కేసులు ముందు రావాలి కదా, ఆ తర్వాత కదా లేటెస్ట్ కేసు వచ్చేది. సో అంటే ఇది న్యాయ వ్యవస్థలో కూడా అక్కడ ఎక్కడ దాంట్లో ఉన్న లూప్ హోల్స్ను ఉపయోగించుకుని ఏ విధంగా దాన్ని ప్రొలాంగ్ చేయాలనేది ఇప్పుడు లాయర్లు కూడా దాన్ని స్పెషలైజ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు ఒకవేళ ఈ ముగ్గురు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డికి అదనంగా ఇంకో కేసు అవుతుంది తప్ప ఊడేదేం లేదని అంటారు.
అసలు వాళ్ళు ఆ పేరు చెప్తారు, మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఓకే, అంటే అంతిమ లబ్ధిదారు అంటే అన్ని ప్రచారాలు అన్ని చర్చలు అటువైపే ఉన్నాయి కాబట్టి
అసలు నేను ఎటువైపున నేను చెప్పాను కదా, గుర్తులేదు, మాకు తెలియదు, ఏ సమాధానాలు ఎలా వస్తాయి మీకు? అంటే ఒకవేళ ట్రాన్సాక్షన్ అయిందన్న, ఆ ట్రాన్సాక్షన్ ఎట్లా ఉంటుంది? క్యాష్ రూపంలో ఉంటుంది, అంతే కదా.
ఆన్లైన్లో ఉండదు.
ఆన్లైన్లో ఉండదు, క్యాష్ రూపంలో ఉంటుంది.
మరి మనీ ట్రయల్ ఎట్లా తీసుకురావాలా?
క్యాష్ రూపంలో వచ్చేదాన్ని ఇవాళ ఎట్లా మీరు నిరూపిస్తారు?
కరెక్టే. అంటే ఒకటి డిస్టిలరీస్ మేము ఇచ్చామని చెప్తున్నారు కదా, డిస్టిలరీ యాజమాన్యాలు ఎవరికి వీళ్ళలోనే రాజకేశ్ రెడ్డికో అంతే కదా, రాజకేశ్ రెడ్డి వసూలు చేశాడు.
ఏది ఎవరికి ఇచ్చారు? అంతే. అవును,
సో రాజకేశ్ రెడ్డికి ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చారు? వాళ్ళు క్యాష్ రూపంలో ఇస్తే వాళ్ళు చెప్పేదానికి ఆధారం ఉండకపోవచ్చు, ఇంకా ట్రాన్సాక్షన్స్ ఏమన్నా చూపించాలి, అంతకుమించి అవకాశం లేదు కదా.
క్యాష్ రూపంలో తప్ప ఎట్లా చేస్తారు చెప్పండి నాకు? ఇప్పుడు ఎవడన్నా ఒక ఉద్యోగ లేకపోతే ఏదైనా లంచం ఇచ్చారనుకోండి, ఆన్లైన్ పేమెంట్ చేస్తారా?
క్యాష్ రూపంలోనే ఇస్తారు కదా, లిక్విడే ఇస్తారు.
క్యాష్ రూపమే కదా. అది అక్కడ ఏమవుతుందంటే, అంటే ఇప్పుడు ఈడీకి వచ్చినప్పుడు నేను ఎందుకంటున్నానంటే, ఒకవేళ అక్కడ ట్రాన్సాక్షను ఒక కంపెనీ పెట్టారు, ఆ కంపెనీ నుంచి దానికి ఒకవేళ కంపెనీ పెర్ఫార్మెన్స్ లేదు సరిగ్గా, కానీ అక్కడ నుంచి ఒక 20 కోట్లు 30 కోట్లు ట్రాన్సాక్షన్ అయిందనుకోండి, అది ఆ 20 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు ఇమ్మీడియట్గా చూపించాలిగా. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ అకౌంట్ నుంచి వచ్చినాయి, ఎవరి ద్వారా వచ్చినాయి, ఇవన్నీ కూడా స్కాన్ చేశారనుకోండి, అప్పుడు ఏంటంటే ఒకవేళ అనాథరైజ్డ్ అమౌంట్ ఈ విధంగా కనుక రూటింగ్ చేస్తే అది బయటకు వస్తుంది. అక్కడ ఆ విధంగా రావాలి తప్ప ఇప్పుడు ఇదంతా మనం చెప్తున్నాం కానీ క్యాష్ ట్రాన్సాక్షన్కి అందుట్లో ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీకు పెద్దగా దాంట్లో అంటే ఎలిబీస్ దొరకవు.
అదేలేండి. మరి ఇప్పుడు కొండని తవ్వి ఎలుకనన్నా పడతారా?
అదే వీళ్ళు గనక మేము ఇచ్చాము అని ఇప్పుడు రాజకేశ్ రెడ్డి అనే అతను మాత్రం దొరుకుతాడు, ఎందుకంటే అతని దగ్గరికి వచ్చిందనేది అందరూ చెబుతున్నారు కాబట్టి. అతనుకున్న కంపెనీల్లో ఏమన్నా సరే ఈడీకి దొరికితే ఏదన్నా ఏది ట్రాన్సాక్షన్స్ అయ్యి, అట్లాగే అతని కంపెనీ నుంచి ఒకవేళ ఆ టైంలో ఆన్లైన్లో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకు కానీ, లేకపోతే ఈ ముగ్గురు ఉన్నారు కదా, ధనంజయ రెడ్డి గారు, తర్వాత ఆయన ఎవరు కృష్ణమోహన్ గారు, ఇంకోళ్ళ ఆవిడ భారతి గారి గోవిందప్ప బాలాజీ, వాళ్ళ అకౌంట్లోకి కానీ ట్రాన్స్ఫర్ అయిందనుకోండి, అప్పుడు క్వశ్చనబుల్ అవుతుంది.
కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ.
అంతేగాని క్యాష్ ట్రాన్సాక్షన్ని మీరు ప్రూవ్ చేయటం చాలా కష్టం ఇవాళ, అంటే ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత.
అదేలేండి, కానీ తేలుతుంది కదా. ఇప్పుడు ఒక ఎలక్షన్ ముందు మనం స్టార్టింగ్లో ఒక మాట మాట్లాడాం, ఎలక్షన్లకు ముందు తీసిన ట్రాన్సాక్షన్స్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ 650 కోట్లకు పైగా వచ్చాయి.
అవును,
ఆ ప్రకారం మల్టిప్లై చేసుకుంటూ పోతే ఈ 5 ఇయర్స్లో ఎంత వచ్చినాయి అనేది 99,000 కోట్లకు పైగా అనేది తేలింది.
98,000 కోట్ల దగ్గర దగ్గర వచ్చింది అంటున్నారు.
మరి ఏమైంది అనేది బయటికి రావాలి కదా. సరే క్యాష్ రూపంలో వచ్చింది, ఆ క్యాష్ ఎక్కడనేది బయటికి రావాలి కదా.
అది వస్తుంది మీకు ట్రాన్సాక్షన్ వచ్చింది.
మరి అది వచ్చినప్పుడు ఇది కూడా వస్తుంది కదా, ఎటు పోయింది అనేది కూడా వస్తుంది కదా.
అట్లా కాదు, మీకు అక్కడ నేను మీరు అక్కడ అదే బేసిక్గా మీకు చెప్పింది లాజిక్ పాయింట్ ఏంటంటే డిస్టిలరీస్ అలాగే ఇది వీళ్ళకి సంబంధించిన వాళ్ళే డిస్టిలరీస్ తీసుకున్నారు.
లాజిక్ పాయింట్ అంటారా?
తర్వాత ఆన్లైన్ ఇక్కడికి వచ్చేటప్పటికి లిక్కర్ అమ్మకం కూడా కొంతమందిని పెట్టారు
అదే గవర్నమెంట్ రూపంలో
రూపంలో. అక్కడ క్యాష్ ట్రాన్సాక్షను అంటే మీకు మ్యానుఫ్యాక్చరింగు, కన్జంప్షను రెండు కూడా వాళ్ళ చేతిలోనే ఉంది కదా.
కదా.
మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర మీకు ఇప్పుడు 100 బాటిల్స్ మ్యానుఫ్యాక్చర్ చేశారు, 10 చూపించారు, ఎందుకంటే వాళ్ళదే కదా.
అట్లా చూపించడానికి అవకాశం ఉండదు కదా.
ఎందుకు ఉండదు? వెళ్ళి అట్లా కాదు, వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసర్స్ వెళ్ళి సీల్ వేస్తారు, మామూలుగా బాటిల్ మీద నెంబర్స్ వేస్తారు.
కంపెనీ
నెంబర్స్ కూడా ఏముంది ఆన్లైన్ వితౌట్లో. ఒకవేళ అంటే నేను పాసిబిలిటీస్ చెబుతున్నా, జరిగిందని కాదు నేను అనేది, ఈ విధంగా జరిగిందంట్లా జరిగే అవకాశం చెబుతున్నా నేను.
అదేలేండి అదేలేండి అదేలేండి.
అది అక్కడ ప్రిపేర్, అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, 30 రూపాయలు పడుతుంది బాటిల్, ఇది చీప్ లిక్కరు. ఇక్కడికి వచ్చిన తర్వాత 200కి అమ్మేస్తారు. అంటే ఆ 30 రూపాయలు 200 అంటే 170 రూపాయలు. ఒకవేళ ఖర్చులో 30-40 పోయినా బాటిల్కి 100 పైన మిగిలిపోతుందా వితౌట్లో?
అంటే మనం ఇవి మాట్లాడుకుంటే మొత్తం వీళ్ళే తేల్చేస్తున్నారు ఇక్కడ కూర్చొని అన్నట్టు ఉంటుంది.
నేను అందుకనే అవకాశం అంటున్నా, మనం చెప్పట్లా.
కానీ అదేలేండి.
నేనేంటంటే
నేనేమంటానంటే ఇప్పుడు ఇథైల్ ఆల్కహాల్ ఉంటుంది, ఎంత కన్జ్యూమ్ చేశారు ఆ డిస్టిలరీస్, ఎంత మ్యాన్ పవర్ ఉపయోగించారు, ఎన్ని కేసులు బయటికి పంపారు, ఇవన్నీ ఉన్నాయి కదా లిస్టులు.
అవన్నీ ఎవరో చేస్తారు చెప్పండి నాకు.
అవన్నీ చేస్తేనే కదా సిట్ అవన్నీ చేయాలి కదా.
కాదు కాదు కాదు, అవన్నీ చేసేది, అవన్నీ అక్కడ చేసేది ఎవరు?
SIT SIT officers
Officers. Sit officers కాదు,
ఏది అక్కడ నోట్ చేసేది,
ఎక్సైజ్ ఆఫీసర్స్. ఒకవేళ ఎక్సైజ్ ఆఫీసర్స్ మీరు చెప్పినట్టు విన్నారు అనుకోండి,
ఇంకా లెక్క పక్క.
నేను అన్నది వ్యవస్థ మొత్తాన్ని కనుక మీరు మేనేజ్ చేస్తే ఏ విధంగా జరుగుతుందని చెబుతున్నా.
అదేలేండి.
ఒకవేళ ఆ విధంగా జరిగి మీకు లెక్క తేలిందా తేలలేదా?
కానీ ఈడీకి ఏదో దొరికింది, తీగ ఎక్కడో దొరికే ఉండొచ్చు కదా, లేకపోతే.
మీరు అన్నట్లు ఇప్పుడు ఈ పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, అవి ఈ విధంగా చేయవు కాబట్టి వాటి దగ్గర నుంచి మాత్రం మీకు కేసు కింద తీసుకోవాలి, అది వస్తుంది. ఏది పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ డిస్టిలరీస్, నేను చెప్పింది ఇందాక మీకు అవన్నీ చీప్ లిక్కరు, ఎస్పీఆర్ రెడ్డి గారి కానీ ఇవన్నీ ఏంటంటే ఈ సెకండ్ గ్రేడ్ లిక్కర్ని అమ్మేది.
ఇప్పుడు ఇది ఉంది.
ఆ రోజున మీకు ఈ చీప్ లిక్కర్ మీద గొడవ కూడా వచ్చింది చూసారా, ఏది ఇలిసిట్ లిక్కర్ లాగా ఉంది ఇది, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, కిడ్నీలు పాడైపోతున్నాయి, లివర్ పాడైపోతుందని చెప్పి గొడవ గొడవ అయింది అప్పట్లో, మీకు గుర్తుండే ఉంటుంది.
అవునవునవును. అవునవునవును అవును.
అది అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి. ఏ క్వాలిటీ ఇచ్చారు, ఎంతవరకు ఇచ్చారు, అసలు అక్కడి నుంచి వచ్చినాయా బయట నుంచి వచ్చినాయా. మీరు అన్నట్టు డిస్టిలరీ నుంచే రావక్కర్లేదు, సొంత డిస్టిలరీ పెట్టుకొని పంపించేస్తారు. అంటే ఈ పాసిబిలిటీ చెప్తున్నాను నేను.
అదేలేండి.
కాబట్టి ఎక్కడ దొరుకుతారనేది చాలా కష్టమైన పనే, చాలా కష్టం. కాకపోతే దొరుకుతారు, ఈడీకి అయితే దొరుకుతారు. నా ఉద్దేశం అయితే ఎప్పుడైతే ఈడీ ఎంటర్ అయిందో ఎక్కడో చోట మనీ ట్రాన్సాక్షన్లో దొరుకుతారు.
చూద్దాం మరి ఎల్లుండి ఏం జరగబోతుందో. Thank you sir.